అంటే అంత నీచంగా పెద్ద క్రిమినల్ అయినా, స్టేట్లో క్రిమినల్ అయినా, ఈయనకి అవార్డు ఇవ్వచ్చు క్రిమినల్ అని, అవార్డు కూడా ఇవ్వచ్చు క్రిమినల్ అని. ప్రజలకి మేలు చేసే వ్యక్తి కాదు. ఇటువంటి వ్యక్తుల్ని మనం జనాల్లోకి రానికూడదు. మీకు మాత్రం మేము బిల్డింగ్లు ఆపం. వాళ్ళు ఎన్ని చేసినా కూడా రామిరెడ్డి గారు ఒకటే చెప్పారు, ఖచ్చితంగా అయితే లేట్ కావచ్చు కానీ ఖచ్చితంగా 1000కి 1000 నేను బిల్డింగ్లు కట్టించి ఇస్తాను, గృహప్రవేశాలు చేపిస్తానని నాతో చెప్పాడు. ఆడ కొట్టకపోతుంది అంటాడు. ఆడ 100 గజాల దూరమో 200 గజాల దూరమో కట్టకూడదని పర్మిషన్ ఉంది. ఇప్పుడు పెండేకంటి నగర్ ఉంది, కాలువకి దగ్గరలోనే ఉంది కదా, ముందు అది కట్టకపోవాలి కదా. మళ్ళీ ఈడ అయ్యప్ప స్వామి గుడి ఉంది, ఆ అయ్యప్ప స్వామి గుడి పక్కన కదా మనం ల్యాండ్ వాళ్ళకి ఇస్తా ఉండేది. ఇక్కడ వెనకల ఎస్ఆర్పి ఇక్కడ మనకు సాయిబాబా గుడి కల్లా మొత్తం 100 ఎకరాలు 150 ఎకరాలు ఉందంట. ఎవరు ఇల్లు లేని వాళ్ళు ఉండరు మన బనగానపల్లెలో, అందరికీ బిల్డింగ్లు వస్తాయి. అట్లాంటి దాన్ని ఆపినారంటే మనుషులు ఏమన్నా అన్నం తింటారా, గడ్డి తింటారా? వాళ్ళకు సిగ్గు శరం ఉందా అని అడుగుతుండా. మమ్మల్ని కాదు అడగడం సిగ్గుంది అని, వాళ్ళకి సిగ్గు శరం ఉంది అని అడుగుతున్నా నేను. ఇప్పుడు ఎవరైనా కానీ ప్రజలకు చేయండి, మీరు చేయండి, కాకపోతే ఎవరు వాళ్ళకి ఇష్టమైన వ్యక్తులు వాళ్ళకి ఓటేసుకుంటారని చెప్పాలే. కానీ ప్రజలకు వచ్చేటి కూడా ఆపుతాడా చెప్పు? ఆ బిల్డింగ్లు వచ్చింటే బనగానపల్లి పట్టణం రెండో పట్టణం తయారయ్యేది, కలకల కల ఆడేది. ఈరోజు బనగానపల్లెలో ఎంత బాధ అనిపిస్తుంది. ఇట్లా శత్రువులు ఇట్లా వాళ్ళంతా మనం ఇప్పుడు పైకి చెప్పినాడు చూడండి, వాళ్ళు 100 మాట్లాడినా మనం ఒకటి మాట్లాడకుండా సైలెంట్గా పోయి మన పని మనం చేసుకున్నాం అంటే మనం మంచి పని చేస్తున్నాం, ప్రజలకి న్యాయం చేస్తున్నాం, ప్రజలు డెవలప్మెంట్ చేస్తున్నాం, మనం ప్రజల్లోకి వెళ్తున్నాం, మన ఊరు బాగుండాలి, మన ప్రజలు బాగుండాలి అని చెప్పేసి మనం అంత పండగ వాతావరణం లాగా ఇట్లా పండగలు వచ్చినప్పుడు కలిసి కలిసిగా ఉండి మనం అన్ని సంతోష.